హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Srija Jannu village vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే నేను సాయంత్రం టైంలో చేసుకున్న పనులన్నీ చూపిస్తాను. అలానే నేను ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఆ వీడియో మ్యాటర్ అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను, చూడండి. ఈ రోజుల్లో కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సంతోషంగా ఆనందంగా జీవించాలంటే ఎలా ఉండాలి అనేది మీకు కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. ఈ వీడియోస్ అన్నవి మీకు చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ని అయితే షేర్ చేయండి. పెళ్ళి అయిన తర్వాత కలిసి ఉండడం అనేది ఒక ప్రయాణంలా ఉంటుంది కదా. ఈ ప్రయాణంలో సాఫీగా ఉండడానికి నేనైతే కొన్ని టిప్స్ అయితే చెప్తానన్నాను కదా. ఇప్పుడైతే ఆ టిప్స్ ఏంటో మనం చూసేద్దాం. ఒకరి అభిప్రాయాలను మరొకరం గౌరవించడం చాలా ముఖ్యమనైతే నేను చెప్తాను. భార్యాభర్తల మధ్య వాదనలు వచ్చినా సరే గౌరవాన్ని మాత్రం అస్సలు వదులుకోకూడదు. ఎందుకంటే ఎలాంటి మాటలు వచ్చినా కూడా మనం గౌరవంగా మాట్లాడడం మాత్రం చాలా ముఖ్యము. అలా అలానే ఒకరి మనసులో ఒకరు నొప్పించుకోకుండా మాట్లాడడం మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న జనరేషన్ ఎలా ఉందంటే ఒకరిని ఏమైనా ఒకరు అంటే ఒక wife హస్బెండ్ని ఏమైనా అనాలి అంటే అది వేరే వాళ్ళ మీద పెట్టి అన్నట్టుగా అలా మాట్లాడుకుంటూ ఉంటున్నారు కదా. అలా ఏమీ ఉండకుండా చాలా హ్యాపీగా ఉండడం అయితే ఈ రోజుల్లో చాలా అవసరం. అలానే భార్య కానీ భర్త కానీ ఇద్దరిలో ఎవరైనా సరే సమయాన్ని మాత్రం ఇద్దరికీ కేటాయించుకోవాలి. ఈ రోజుల్లో ఉద్యోగాలు అలానే పనులు బిజీగా ఉంటున్నారు కదా, సమయాన్నైనా ఒకరికొకరు కేటాయించుకోవడం మాత్రం అలవాటు చేసుకోవాలి. ఉదయం కాఫీ దగ్గర కానివ్వండి, సాయంత్రం సరదాగా మాట్లాడుకోవడం, వాకింగ్కి వెళ్ళడం వంటివి ఇలా భార్య భర్త ఇద్దరూ కూడా టైం స్పెండ్ చేయడం వల్ల ఎటువంటి వాదనలకి కానివ్వండి అలానే ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటారు. అలానే టైం స్పెండ్ చేస్తారు. భార్య మనసులో ఏమైనా ఉన్నా లేదా భర్త మనసులో ఏమైనా ఉన్నా ఎవరికి ఏమీ తెలియదు కదా. అందువల్ల మనమైతే ఓపికతో స్పష్టంగా మాటల ద్వారా అయితే భావాలు చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే మనం ఒకరి మాటలు ఒకరికి మనకి ఏమీ అర్థం కావు కదా. ఎవరమైనా సరే ఏమైనా చెప్తూ ఉంటే చిరాకు పడుతూ ఉంటారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళమైనా సరే ఎవరమైనా సరే. ఫస్ట్ వాళ్ళు చెప్పే పాయింట్ ఏంటి, ఏం చెప్తున్నారు అన్నది మాత్రం ముందు అర్థం చేసుకుందాము. అర్థం చేసుకున్న తర్వాత దానిని ఏం చేయాలి అన్నది మనం తర్వాత డిస్కస్ చేయొచ్చు. ఫస్ట్ ముందు ఒకరినొకరం అర్థం చేసుకోవడం ముందు అలవాటు చేసుకుందాము. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలకి గొడవలు పడడం, అలానే మాట్లాడకుండా ఉండడము, ఒకరినొకరు అపార్థంగా అలా చూసుకోకుండా ఉండడం, ఇలాంటివి చేయడం వల్ల అయితే అపనమ్మకాలు అయితే అస్సలు రావు. భార్యాభర్తలు ఇలా ఉండడం వల్ల అయితే మన ఇంటికి చాలా మంచిది. లక్ష్మీదేవి కళ కూడా ఉట్టి పడుతుంది. మనం ఇంట్లో ఏవో పూజలు చేస్తేనో మనం అంతా బాగున్నాము అని ఏదేదో అనుకుంటూ ఉంటేనో కాదండి, భార్యాభర్తలు కూడా శుభ్రంగా ఉండి నవ్వుకుంటూ ఉంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కళ అన్నది ఉట్టిపడుతూనే ఉంటుంది.
భార్యని ఎప్పుడూ ఏదో ఒకటి అనడం ఇలా అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే మనం భార్యని ఒక మాట అంటున్నాము అంటే ఆ భార్య మనం ఎంత బాధపడుతుందో ఆ భార్యకి మాత్రమే తెలుసు. ఆ భార్య బాధపడినప్పుడు ఏడుస్తూ ఉంటుంది కదా, ఆ ఇంటికి అస్సలు మంచి జరగదు ఆడవాళ్ళు ఏడిస్తే. అందుకే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా హ్యాపీగా ఉంటే ఇంట్లో లక్ష్మీ కళ అన్నది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ప్రతి మనిషికి ఆలోచనలు వేరుగా ఉంటాయి కదా, వారిలో లోపాలను మన్నించడం, అలానే మార్పులకు అవకాశాలు ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. అంటే మనం వాళ్ళు ఏమైనా మార్పులుగా ఏమైనా అంటే మారినట్టుగా ఏమైనా చేస్తుంటే మనం వాటిని కూడా యాక్సెప్ట్ చేయాలి భార్యాభర్తలు అన్న తర్వాత. ఇప్పుడు మన భర్త ఏమైనా చేస్తుంటే మనకు నచ్చదు అని మనం అనుకోకూడదు. అది కూడా మన ఇష్టంగా భావించి వారిని కూడా హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలి. ఇది భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం అని అయితే నేను చెప్తాను. చిన్న చిన్న విషయాల్లో చిరాకు పడకుండా చక్కగా ఆలోచించి శాంతిగా అయితే చక్కగా మనం జరుగుతున్న విషయాన్ని అయితే ఇద్దరము కూడా కూర్చుని చక్కగా వ్యవహరిస్తే కనుక మన జీవితం అన్నది ఎప్పుడూ కూడా సాఫీగా ఉంటుంది. చాలా ఆనందంగా కూడా ఉంటాము. అసలు ఇవన్నీ కాదు కానీ నేను ఒక్క మాట చెప్తాను వింటారా? ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం లేకపోతే కనుక బంధం అన్నది అస్సలు నిలుపుకోలేము. నేను ఒక్క మాట అయితే ముందు చెప్తున్నాను. ఎందుకంటే మనం ఒకరి మీద ఒకరం నమ్మకం ఉంచుకుంటే ఎలాంటి వాళ్ళనైనా సరే మనం మన జీవితంలోకి రానివ్వలేము. ఒకరి జీవితంలోకి మరొకరిని పూర్తిగా భాగస్వామిగా తీసుకోవాలి. ఏ విషయమైనా దాచకుండా సరే, ఏ విషయమైనా సరే అస్సలు దాచకుండా ఓపెన్గా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకంటే భార్య భర్తలు అన్న తర్వాత ఎటువంటి సీక్రెట్స్ అన్నవి ఉంచుకోకుండా చక్కగా మాట్లాడుకోవడం నేర్చుకోవాలి ఇద్దరు కూడా. అలానే ఒకరినొకరు ప్రేమగా చూసుకోవడం అయితే చాలా ముఖ్యం. అంటే భావాలను బయట పెట్టడం కూడా చాలా ముఖ్యమనే చెప్తాను. అంటే ఎలాంటివంటే నేను ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఒక భార్యతో మనం ఇప్పుడు టైం స్పెండ్ చేస్తున్నాం అనుకోండి, నీతో ఉన్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇలాంటివి చెప్పడం కూడా చాలా ముఖ్యమని నేను చెప్తాను. అలాంటి మాటలకు మనమైతే ఆడవాళ్ళము చాలా దగ్గర అవడానికి చూస్తారు. అంటే ఈ మనిషి నన్ను ఇంతగా ఇష్టపడుతున్నాడు కాబట్టి ఈ మనిషిని నేను ఎప్పటికీ వదులుకోకూడదు అన్న ఒక బలమైన కారణం అయితే ఆ మనిషికి అయితే మనసులో గుచ్చుకుంటుంది. ఇంకా అందువల్ల అయితే భార్యాభర్తలు చాలా హ్యాపీగా ఉంటారు, ఎప్పటికీ వదులుకునే వీలు అసలు ఉండదు. అలానే ఇంటి పనులు, పిల్లల్ని చూసుకోవడం, పెద్దలతో జాగ్రత్తగా ఉండడం, ఇద్దరూ కూడా సమంగా సహకరించాలి. అంటే మనం ఇప్పుడు ఇంటి పనులు ఏమైనా భార్య చేసుకుంటుంటే చిన్న చిన్న పనులైనా సరే షేర్ చేసుకుంటూ ఉండాలి. అలానే పిల్లల్ని కూడా కొంచెం కొంచెం సేపు అలా చూసుకుంటూ ఉండడం, పెద్దల దగ్గర కూడా కొంచెం భార్యకి మాట రానివ్వకుండా ఉండడం, ఇలాంటివి కూడా చేస్తే భార్యాభర్తలు అన్నది ఎప్పటికీ ఈ రోజుల్లో అస్సలు విడిపోరండి.
భార్య మాత్రమే ఇంటి పనులు చేయాలి అన్నదైతే అసలు మార్చుకోవాలి. అలానే భార్య భర్తలు ఇద్దరూ కూడా సహాయం చేసుకుంటూ ఉంటే, అంటే నేను ఇప్పుడు భర్తనే అన్ని పనులు చేయమనడం లేదు, కొంచెం ఏదో ఆవిడకి కొంచెం ఉపశమనం కలిగించేలాగా కొన్ని కొన్ని పనులు మనం షేర్ చేసుకుంటే చాలా మంచిదని అయితే నేను చెప్తాను. భార్య అయినా భర్త అయినా సరే ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, మనం ఒక్క విషయం కూడా బయట వాళ్ళ దగ్గర చిన్నగా మాట్లాడినా, చిన్నతనంగా మాట్లాడినా కూడా, అంటే భార్యని చిన్నతనం చేసి మాట్లాడినా లేదా భర్తని చిన్నతనం చేసి మాట్లాడినా కూడా రేపు ఇద్దరము బాగానే ఉంటాము. అంటే భార్య భర్త ఇద్దరము బాగానే ఉంటాము. అయినా కూడా వేరే వాళ్ళు మనల్ని చిన్న చూపు చూసినట్టుగా చూస్తారు. అది మనం మనం మాత్రం అసలు గుర్తించలేము. ఇది మాత్రం నేను నా లైఫ్లో చాలాసార్లు ఫేస్ చేశాను. ఎందుకంటే నా గురించి నేను ఒకరికి చెప్పుకోవడం వల్ల నేను చేసిన ఫేస్ చేసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ వీడియోలో మీకు గనక నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను రోజు పనులు చేసుకుంటూ మీకు వీడియోస్ పెడుతుంటే బోర్గా అనిపిస్తుందేమో అని అయితే ఇలా నేను ఒక మంచి కంటెంట్తో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరిలో నాకు ఒక్కరికి ఉపయోగపడినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చేసుకున్న చిన్న చిన్న పనులైనా సరే మీతో ఇంత వీడియో మాట్లాడడానికి గల కారణం ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే ఇంతసేపు వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఒక పల్లెటూరు అమ్మాయిగా నేను ఎప్పుడు ఏం పనులు చేసుకుంటానో అవన్నీ కూడా మీకు కూడా తెలుసు కాబట్టి నేను ఇలా నా ప్రయాణంలో అంటే నా జీవిత ప్రయాణంలో నేను ఎలా ఉంటాను అన్నది కూడా మీతో షేర్ చేసుకోవాలి అని అయితే ఈ వీడియో నేను స్టార్ట్ చేశాను. ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలానే ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి, ఏమీ అనుకోవద్దు. నేను నా భర్త ఎలా ఉంటామో మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్పాను అని అనుకుంటున్నాను. మా వారు నేను కూడా ఎప్పుడూ ఇలాగే ఉంటాము. చిన్న చిన్న గొడవలు పడుతూ ఉండొచ్చు, అలానే అరుచుకుంటూ ఉండొచ్చు. ఎలా ఉన్నా కూడా మేమైతే ఎప్పుడూ కూడా విడిపోవడం ఇలాంటి ఆలోచనలు అయితే మాకు అసలు లేవు. మా హస్బెండ్ ఏమైనా చేసినా నేనేమైనా చేసినా సర్దుకుపోవడం అన్నది మేము అలవాటు చేసుకున్నాము. ముందు ఈ ఆలోచననైతే ఒక ఆలోచనని మాత్రం మార్చుకోండి. ఏమిటి ఆలోచన అంటే, మనము ఇప్పుడు అంటే ఎవరో చూస్తున్నారు నువ్వు అలాగే ఉండాలి ఇలాగే ఉండాలి అన్నది మాత్రం మార్చుకోండి. వాళ్ళందరూ మనకు ఒక్కరోజు కూడా ఫుడ్ అన్నది ఎవరు పెట్టరు. మనం మనమే చూసుకుంటూ, అంటే ఒక భార్య మాత్రమే వండగలదు, అలానే ఒక భర్త మాత్రమే మనం అన్నీ తెచ్చి ఇవ్వగలడు. అలాంటిది ఎవరో కోసం మనమైతే భయపడాల్సిన పని లేదు. మనం ఇద్దరము కూడా స్నేహితుల్లా ఉండడం మాత్రం నేర్చుకోవాలి. ఎవరో చూస్తున్నారు నువ్వు అలానే ఉండు ఇలానే చెయ్యి అలా అని మాత్రం అస్సలు అనకూడదు. అలానే భార్య చేసే చిన్న చిన్న పనుల్ని కూడా ఎగతాళి చేస్తూ వేరే వాళ్ళ ముందైతే పెట్టకూడదు ఎప్పుడూ కూడాను. ఆ భార్య చాలా బాధపడుతుంది, ఏంటి నేను ఇంత చేసినా కూడా ఇలా చేస్తున్నాడు ఈయననైతే చాలా బాధపడుతుంది. అలాంటి బాధనైతే మీ భార్యని పడకుండా చూసుకోండి చాలా వరకు.
ఈ రోజుల్లో ఉద్యోగాలు, ఒత్తిడులు ఏవైనా ఎక్కువైనా సరే కొన్ని సింపుల్గా ఇలాంటి అలవాట్లు చేసుకున్నామంటే ఒకరినొకరం అర్థం చేసుకునే మనసు భార్య భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి హాయిగా అయితే జీవించవచ్చు. నమ్మకం, గౌరవం ఉంటే బంధం అన్నది ఎప్పటికీ నిలబడుతుంది. నేనైతే ఈ ఈ ఒక్క విషయం అయితే చెప్తాను. భార్యాభర్తలు హ్యాపీగా ఉండాలంటే ఈ వీడియో మీరందరూ కూడా ఖచ్చితంగా చివరి వరకు చూడాలని అయితే నేను చెప్తాను. అలానే భార్య కానీ భర్త కానీ ఇద్దరు కూడా కొంచెం కొంచెం ఫుడ్ షేర్ చేసుకోవడం, ఇలా చేసుకోవడం వల్ల కూడా చాలా అంటే నా గురించి ఈయన నన్ను అర్థం చేసుకున్నారు అనే భావన మనకి కలుగుతుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నా మ్యారేజ్ అయిన ఫస్ట్లో మా వారు కూడా నాకు అలా ఫుడ్ షేర్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అతనంటే మనకి గౌరవం అలానే ప్రేమ కూడా ఏర్పడుతుంది. అలానే ఒకరి హెల్త్ ఒకరికి బాగోకపోయినా సరే వాళ్ళ పట్ల ప్రేమను చూపించడం, అలానే కేర్ చూపించడం వల్ల వాళ్ళకైతే చాలా ప్రేమగా అనిపిస్తుంది. అలా మనకి హెల్త్ బాగోని టైంలో మనల్ని చూసిన వాళ్ళనైతే మనం జీవితంలో మర్చిపోలేము కదా. మనం ఎక్కడున్నా సరే హెల్త్ బాగుందా బాగాలేదా ఎలా ఉందని అయితే ఒక కాల్ చేసైనా సరే కనుక్కోవడానికి ట్రై చేయండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. నా జీవితంలో ఉన్నవి మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే నా ఓన్గా నేను క్రియేట్ చేసుకున్నాను. ఎందుకంటే నా జీవితంలో అంటే నేను పెళ్ళైనప్పటి నుండి మా వారితో నేను ఎలా ఉండేదాన్ని, మేము ఎలాంటి విషయాలను ఫేస్ చేయడం వల్ల ఇంత హ్యాపీగా ఉంటున్నాము అన్నది మీతో షేర్ చేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ వీడియో మీ దాకా చేరుతున్నందుకు. అలానే ఎప్పుడు నా పనులు ఇలా వీడియోస్ చేసి పెడుతూ ఉంటే కొంతమంది కూడా కామెంట్స్ చేస్తున్నారు కదా. నాకు కొంతమంది అంటే ఎక్కువగా ఎవరు చేయర్లేండి, ఎవరో ఒక్కరు కామెంట్ చేసినట్టున్నారు. కొద్దిగా డిఫరెంట్గా వీడియో స్టైల్ అన్నది మార్చండి, అంటే మీరు ఏమైనా ఇంకా డిఫరెంట్ వీడియోస్ ట్రై చేయండి, ఇలా రొటీన్గా కాకుండా అని అయితే అంటున్నారు. అందుకే నేనైతే బయటకు వెళ్ళే వీడియోస్ తీయడానికైతే నాకు కుదరదు కదా. అందుకే నేను ఇక్కడ మీతో నేను చేసే పనుల వీడియోస్తోనే మీతో ఇలా మంచిగా మాట్లాడడానికి అలానే మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. నా ఆలోచన మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలా నాకు నచ్చినట్టుగా అలానే మీకు కూడా నచ్చేలాగా మీకు నచ్చేలాగా కూడా వీడియోస్ అన్నవి వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నాకు కూడా కొంచెం వ్యూస్ వచ్చినట్టుగా ఉంటుంది. ఈ మధ్య వ్యూస్ అన్నవి నావి చాలా బాగా తగ్గిపోయాయి. బట్ మీరు అందుకే నాకైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోనైతే. వాళ్ళు కూడా చూడడం వల్ల నా వీడియోస్కి వ్యూస్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మనం భార్యాభర్తలము ఎలా ఉండాలి అనేది నేను ఇలా కొన్ని విషయాల ద్వారా అయితే మీకు తెలియజేశాను కదా. అలానే అత్తా కోడళ్ళు బాండింగ్ కూడా హ్యాపీగా, అలానే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలంటే ఎలా ఉండాలో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇలా నేను వైఫ్ ఆర్ హస్బెండ్ కామ్ ఇలా అంటే చెప్పాను కదా, భార్యాభర్త ఇలా హ్యాపీగా ఉండాలంటే ఎలా ఉండాలి అనేది కూడా నేను ఒక వీడియోలో చేసి పెడతాను అని కూడా నేను ముందు వీడియోస్లో మీతో షేర్ చేశాను. అందుకే ఈ వీడియో ద్వారా అయితే మీకు ఇలా తెలియజేశాను. ఈరోజు నా పనులు కూడా అంతగా ఏమీ లేవు. అలాంటిది ఇంత వీడియోని నేను ఎలా మేనేజ్ చేయగలను? అందుకే నేనైతే ఇలా మీకు చక్కగా ఒక మంచి వీడియో రూపంలో నా వాయిస్ మీకు నచ్చేలాగా చక్కగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోగా అయితే మార్చేశాను. ఇక్కడ నేను చేసుకున్న పనులు అయితే అంతగా ఏమీ లేవు. నేను ఫస్ట్ నుండి స్టార్ట్ చేసినా కూడా ఇప్పటి వరకు అయితే నాది ఒక ఫైవ్ మినిట్స్ పనిలాగా అనిపిస్తుంది వీడియోస్ రూపంలో మీకు చూపించాలి అంటే. అందుకే నేను ఇలా ఒక ఫుల్ వీడియోలాగా క్రియేట్ చేసి మీ అందరికీ నచ్చేలాగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలాగా అయితే తయారు చేశాను. ఎక్కువగా పని కూడా ఈరోజైతే ఏమీ లేదు. ఇంకా సడన్గా ఇలా అయితే షూట్ చేసేసాను కదా వీడియోని. ఇంకా అంత పని అయితే ఏమీ లేదు. ఇలా మీకు యూస్ఫుల్ అయ్యేలాగా ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కూడా చేస్తే బాగుంటుంది కదా అని అయితే నా మనసుకి అనిపించింది. ఇంకా అందువల్ల నా లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటూ, అలానే ఈ రోజుల్లో విడాకులకి దగ్గరగా ఉంటున్న చాలామంది జంటలకి ఈ వీడియో అనేది ఇన్ఫర్మేషన్గా మారుతుందని అయితే నేను ఈ వీడియోని షేర్ చేశాను. విడాకులు తీసుకుంటే ఏముంటుందండి? ఏమీ ఉండదు. మన లైఫ్లో మనం ఒక్కరి ఒక్కరమే ఒంటరిగా జీవితాన్ని పోరాడాల్సి వస్తుంది. అందుకే మనతో పాటు ఒక నలుగురిని ఐదుగురిని మనం ఒక సైన్యానిగా మారుద్దాం. అంటే మనం వంశానికి ఒక మంచి భవిష్యత్తులాగా నిలుద్దాం. మనం ఇప్పుడు ఒంటరిగా ఉంటే మనం ఒక్కళ్ళమే ఉంటాము. అదే ఒక మనం మన భార్య ఒక మన భర్త ఎవరమైనా సరే ఇద్దరము కలిసి ఉంటేనే కదా మన ఇద్దరికి ఒక మళ్ళీ మన ఇద్దరికి మళ్ళీ ఒక ఇద్దరు పిల్లలు పుడతారు. మనం ఎంతో హ్యాపీగా ఉండొచ్చు కదా. మన జీవితం అయితే చాలా చిన్నది. మనం ఎలా ఉంటామో ఎప్పుడు ఎలా ఉంటామో ఎవరికీ తెలియదు కదా. అందుకే భార్యాభర్తలు అనేది ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో అడ్జస్ట్ అవుతూ ఇలా హ్యాపీగా జీవితాన్ని అయితే గడుపుదాము. ఇక నుండి ఈ విడాకులు ఇలాంటివన్నీ చెత్త చెత్త న్యూస్లకి మనం చాలా దూరంగా ఉందాము. ఇక నుండి మన లైఫ్ అంటే ఆనందం, ఆనందం అంటే హ్యాపీనెస్, హ్యాపీనెస్ అంటే మన హస్బెండ్ ఆర్ wife. ఇలా అయితే గడుపుదాం. వీళ్ళతో పాటు మన పిల్లల్ని కూడా చాలా హ్యాపీగా చూసుకుందాము. ఇక నుండి మన లైఫ్లో చేంజ్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటో నేను ఇప్పుడు చెప్పనా? వాళ్ళు డివర్స్ తీసుకుంటున్నారంట, వాళ్ళు విడాకులు తీసుకుంటున్నారంట, వాళ్ళు విడిపోతున్నారంట, వాళ్ళు సరిగ్గా ఉండట్లేదంట, వాళ్ళు అలా మాట్లాడుకునే మాటలన్నీ మనం తీసేసి వాళ్ళు చూడు ఎలా ఉంటున్నారో, వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉంటున్నారో, వాళ్ళు చూసావా ఎంత అన్యోన్యంగా ఉంటున్నారో అన్న మాటలకి మనం ఈరోజు ఈ రోజు నుండి మనం మన సంసారాన్ని అయితే తీసుకొచ్చేద్దాము. వాళ్ళు ఇలాంటి మంచి పనులు చేస్తున్నారంట, వాళ్ళు ఇలాంటివి ఇన్వెస్ట్ చేస్తున్నారంట, ఇలాంటివి మంచి మంచి విషయాలని అలానే మన పిల్లల కోసం మనం మంచి భవిష్యత్తుని తీసుకొద్దాము.
నేనైతే ఇక్కడ ఇంటి దగ్గర పనులన్నీ ఇంకా కంప్లీట్ చేసుకుని ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరాము. మేము ఇక్కడ అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అయితే నా కోసం ఇంకా మా మేమందరము వచ్చాం కదా అని అయితే ఇక్కడ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం ఖచ్చితంగా క్షమించండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా పిల్లలు ఆడుకుంటూనే ఉన్నారు, ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంత తొందరగా మళ్ళీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తానని అయితే అసలు అనుకోలేదు. మామూలుగా అయితే రాఖీ పండగకి వద్దాము అనుకున్నాను, అన్నయ్యకి రాఖీ కట్టాలి కాబట్టి ఇంకా ఈలోగా వచ్చేసాము. ఒక చిన్న పని ఉండి అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా చిన్నోడైతే ఇంకా నన్ను వదిలిపెట్టి అసలు వెళ్ళట్లేదు, అటు ఇటు చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా తర్వాత వాడు నా పక్కన పడుకుని ఉన్నాడు. మా ఇంట్లో కార్తీక దీపం ఫ్యాన్స్ చాలామందే ఉన్నారు, డైలీ సీరియల్స్ చూస్తారు. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఒకసారి చికెన్ కర్రీ ఎలా వచ్చిందో. ఇంకా మేమైతే ఫుడ్ అయితే తినేసాము. వీడియో అయితే ఇంకా ఇంతే.